నమస్కారం, welcome to G K News nine.
సమాజంలో క్రియాశీలకంగా ఉన్న విద్య, ఉపాధి, వైద్య రంగాలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదని కేసీఆర్ ను తెలంగాణ సమాజమంతా ఎలా విస్మరించిందో అదే గతి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి, కేంద్ర బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి పడుతుందని పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు పెద్దింటి రామకృష్ణ హెచ్చరించారు. పీడీఎస్యు ఉమ్మడి కరీంనగర్ జిల్లా విద్యా వైజ్ఞానిక శిక్షణా తరగతులు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు అంగిడి కుమార్ అధ్యక్షతన జిల్లా కేంద్రంలోని ప్రెస్ భవన్ లో నిర్వహించుకోవడం జరిగింది. ఈ శిక్షణా తరగతులకు ముఖ్య అతిథులుగా వచ్చిన పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు పెద్దింటి రామకృష్ణ, ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి K Suryam, C P I M L mass line party జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో C P I M L mass line party జిల్లా సహాయ కార్యదర్శి సత్యనారాయణ రెడ్డి, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి జిందాం ప్రసాద్, పీడీఎస్యు జిల్లా నేతలు ముల్కల మారుతి, లోకిని రమేష్, సన్ని, రాజేష్, గణేష్, రవికుమార్, దేవేందర్, మధుసూదన్, అర్ధవర్ధన్ సాయి, స్వప్న, వందనతో పాటు యాభై మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆజాద్ పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి రాజకీయ శిక్షణా తరగతులు కరీంనగర్ పట్టణంలో ప్రెస్ క్లబ్లో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం చేయవలసినటువంటి కార్యక్రమాలు, అలాగే ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం బలోపేతం కోసం నిర్మాణ నిర్మాణయుతంగా చేయాల్సినటువంటి కర్తవ్యాల గురించి చర్చించుకొని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఇక్కడ క్లాసులు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ పరిస్థితులు చర్చించుకోవడంతో పాటు గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను అధిగమించి విద్యారంగం బలోపేతం చేయడం కోసము కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి శాతవాహన యూనివర్సిటీ కేంద్రంగా విద్యారంగ బలోపేతం కోసం కృషి చేయాల్సినటువంటి పరిస్థితులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. గతంలో శాతవాహన యూనివర్సిటీ పూర్తి స్థాయిలో గాలికి వదిలేసిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. కాకతీయ కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీకి సమానంగా శాతవాహన యూనివర్సిటీని అభివృద్ధి చేయాల్సినటువంటి పాలకులు శాతవాహన యూనివర్సిటీ పట్ల సవత్తని ప్రేమలు వలకబోవడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయకుండా దాదాపుగా ఐదు వేల కోట్లకు పైగా బకాయిలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం కూడా ఫ్రీజింగ్లో పెట్టి అకాడమిక్ అయిపోతున్నా సరే విద్యార్థులు సర్టిఫికేట్లు తీసుకొని వెళ్ళిపోకుండా నిలిపివేసి వాళ్ళ విద్యాభ్యాసం పూర్తయినా సరే భవిష్యత్తు తరాలకు అడ్డుకట్టేసేటువంటి విధంగా కనీసం వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటా ఉంటే చేసుకుందామని వెళ్తుంటే కూడా సర్టిఫికేట్స్ ఇవ్వకుండా అడ్డుకునేటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. ఇలాంటి చర్యలు చేపడుతున్నటువంటి కళాశాలపైన చర్యలు తీసుకోవడంతో పాటు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వకుండా అడ్డుకునేటువంటి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి గుర్తు చేయడం జరుగుతూ ఉంది. సంక్షేమ వసతి గృహాలకు సంబంధించిన దాంట్లో మెస్ ఛార్జెస్ గత ప్రభుత్వం పెంచి జీవోలు మాత్రం విడుదల చేసింది, కానీ నేటికి కూడా అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. అలాంటి వాటిపైన తక్షణమే జీవోలు కాగితాలకే పరిమితం కావద్దు. ఆ కాగితాలకు పరిమితమైనటువంటి జీవోలను అమలు చేసి సంక్షేమ వసతి గృహాల కడుపులు నింపేటువంటి విధంగా సంక్షేమ వసతి గృహాల విద్యార్థులకు మెస్ కాస్మెటిక్ ఛార్జీలన్నింటినీ కూడా అమలు చేసేటువంటి విధంగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలి. విద్యారంగం బలోపేతం చేయడం ద్వారా మాత్రమే ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అనేటువంటి సాధ్యమవుతుంది తప్ప విద్యారంగాన్ని గాలి కొదిలేయడం ద్వారా, ప్రైవేట్ కార్పొరేట్లకు అప్పచెప్పడం ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం బలోపేతమయ్యేటువంటి అవకాశం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇప్పటికైనా సరే తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మీరు ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగం పైన ఖచ్చితంగా చిత్తశుద్ధితో పనిచేసి విద్యారంగం బలోపేతం కోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రాజకీయ శిక్షణ తరగతులను నిర్వహించుకోవడం జరిగింది. ఈ రాజకీయ శిక్షణ తరగతుల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి ప్రతినిధులు ఇక్కడికి హాజరవడం జరిగింది. ఈ హాజరైనటువంటి దాంట్లో రాజకీయంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యారంగ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయాలలో తరగతులలో బోధించుకోవడం జరుగుతూ ఉంటుంది. శిక్షణా తరగతుల్లో ఇక్కడ చర్చించుకొని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకొని వీటిపైన కార్యాచరణ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రంలో ప్రెస్ భవన్లో పీడిఎస్యు ఉమ్మడి కరీంనగర్ జిల్లా శిక్షణ తరగతులు నిర్వహించుకోవడం జరిగింది. వీటి ముఖ్య ఉద్దేశం విద్యార్థుల్ని చైతన్యం చేసి విద్యార్థులకి విద్యారంగ సమస్యల పట్ల, పాలకులు విద్య పట్ల ఎట్లాంటి చిత్తశుద్ధి చూపుతున్నారనే విషయాల పట్ల ఎడ్యుకేట్ చేసి విద్యార్థుల హక్కుల కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పోరాటాన్ని రూపకల్పన చేసుకోవడం కోసమే ఈ క్లాసులు. ఎందుకోసం అంటే తెలంగాణ రాష్ట్రాన్ని నీళ్లు, నిధులు, నియామకాలు అనే పేరుతో మనం సాధించుకున్నాం. కొట్లాడి సాధించుకున్న రాష్ట్రంలో పదేళ్ళు విద్య నిర్వీర్యమైంది. కేసీఆర్ ఉన్నత వర్గాలకు చేరువగా, దగ్గరగా వాళ్ళకు ఉపయోగపడేటట్టు విద్యని మొత్తం కూడా దారి మళ్లింపు చేసింది తప్ప పేదలకు ఉపయోగపడేటట్టు చేయలేదనేది మనకు స్పష్టంగా అర్థమైంది. అందుకోసమే కేసీఆర్ను గద్దె దింపి కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇస్తే కొత్తగా సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కనీసం విద్యారంగానికి ఇరవై శాతం నిధులు కూడా కేటాయించకుండా కేవలం ఏడు శాతం మాత్రం నిధులు కేటాయించి విద్యారంగాన్ని విస్మరించినటువంటి దౌర్భాగ్యపు పరిస్థితులు మనకు ఉన్నాయి. అందుకనే ఈరోజు ప్రైవేటు గవర్నమెంట్ పాఠశాలల కంటే ప్రైవేటు పాఠశాలల్లోనే విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉందంటే ప్రభుత్వం ప్రభుత్వ విద్య పట్ల ఎంత చిత్తశుద్ధి కనబరుస్తున్నదో మనకు అర్థమవుతూ ఉన్నది. అందుకే ప్రభుత్వ విద్యను కాపాడాలంటే అధిక నిధులు కేటాయించాలి. ప్రభుత్వ విద్యాశాఖను తప్పనిసరిగా పర్యవేక్షణకు సంబంధించిన చూడాలి. అట్లనే విద్యారంగానికి పూర్తి స్థాయిలో మినిస్టర్ని కేటాయించాలి. అట్లా కేటాయించకపోవడం వల్ల ఈరోజు హాస్టల్ మొత్తం కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి.
ఏ హాస్టల్కి సొంత భవనం లేదు. ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్స్ ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి పరిస్థితి లేదు. రాష్ట్రంలో ఏ విశ్వవిద్యాలయం చూసినా సమస్యలు సుడిగుండంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. ఏది చూసినా, ఎక్కడ చూసినా ప్రభుత్వ విద్య మొత్తం కూడా సమస్యల సుడిగుండంలో తేలాడుతున్న తప్ప వాటిని బయటపడేసే ప్రయత్నాలు కేసీఆర్ చేయలేదు. నేడు వచ్చిన రేవంత్ రెడ్డి కూడా వాటిని విస్మరిస్తూ ఉన్నాడు. అందుకనే రేవంత్ రెడ్డి గారికి సూటిగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం, ప్రభుత్వ విద్యని కాపాడండి, సమస్యల్ని పరిష్కరించండి, పెండింగ్ లో ఉన్న వేలాది రూపాయల స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయండి, విద్యార్థులందరికీ కూడా ఉచిత బస్ సౌకర్యం కల్పించండి. అట్లనే ఏదైతే మెస్ కార్ మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెండింగ్ లో ఉన్న వాటిని విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకో డిమాండ్, జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇవన్నీ సమస్యలు పరిష్కరించకపోతే పీడిఎస్యు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
పేరు పేరు పేరు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.